హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మీకు ఒక మంచి చేపల పులుసు టేస్ట్ ఉండేలాగా ఒక రెసిపీని చూపించబోతున్నాను. యాజ్ it is taste మాత్రం చేపల పులుసు లాగా ఉంటుందండి. చూడ్డానికి మాత్రం బంగాళదుంపలాగా ఉంటుంది. సో దీన్ని వచ్చేసి మా సైడు పులగంద అంటారు, కొన్ని సైడ్ల మాత్రం కంద పులుసు అని అంటారు. సో మనకు కావాల్సిన సైజులో ముక్కలుగా కట్ చేసుకొని కాస్త పసుపు, సాల్ట్ వేసుకొని కొంచెం బాయిల్ చేసుకోవాలి. ఒక 70% బాయిల్ చేసుకోవాలండి. కొంచెం చింతపండు నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక 2 ఆనియన్స్, 2 పచ్చిమిర్చి, కరివేపాకు, టమాటా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక కడాయి తీసుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు వేయాలండి. తర్వాత ఒక 2 పచ్చిమిర్చి, మనం ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసి, కరివేపాకు కూడా వేసి అవి మంచిగా బ్రౌన్ కలర్లో వచ్చేలాగా మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. పచ్చి వాసన అనేది పోవాలండి. ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, మనం ఈ పులగందని కట్ చేసేటప్పుడు అరచేతి తప్ప మిగతా ఏ పార్ట్లో అది మనకు తాకినా కూడా దురదలేస్తుందండి. సో అందుకని అది కట్ చేసే ముందు గ్లౌజెస్ యూజ్ చేసి కట్ చేయండి. లేకపోతే అరచేతి తప్ప మిగతా ఏ ప్లేస్లో అది తాకకుండా కట్ చేయండి. సో ఇది వేగాక ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు మంచిగా ఫ్రై చేయండి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాస్ కూడా వేసి అది కాస్త మగ్గినాక మనం ముందుగా ఉడికించుకొని పక్కన పెట్టుకున్న పులగందను కూడా తీసుకొని చూడండి, సేమ్ బంగాళదుంపలాగా కనిపిస్తుంది కదా. సో ఆయిల్లో ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టి కుక్ అవనివ్వాలి. సో ఇలా కుక్ అయ్యాక ఒక 2 టేబుల్ స్పూన్ల కారాన్ని తీసుకోవాలి. మీ కారం తక్కువగా తింటే ఒక టేబుల్ స్పూన్ సరిపోతుందండి. సో ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా తీసుకొని ఒక 1 మినిట్ కుక్ అయ్యాక ఒక హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్ తీసుకోవాలి. ఈ కారము, ఉప్పు, ధనియా పౌడర్ మంచిగా వాటికి పట్టినాక మనం ముందుగా నానబెట్టుకున్న ఈ చింతపండును కూడా దాంట్లో వేసి ఒక గ్లాస్ వాటర్ తీసుకొని స్టవ్ ఎక్కువగా పెట్టుకొని మంచిగా కుక్ అవ్వనివ్వాలండి.
అంతే అండి, చాలా సింపుల్, త్వరగా కూడా అవుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. మనకి ఎప్పుడైనా చేపల కూర తినాలనిపించి చేపలు మనకు అందుబాటులో లేకపోతే, ఒకవేళ మీకు అందుబాటులో ఈ పులగంద దొరికితే ఒక్కసారి ట్రై చేసి సాటిస్ఫై అవ్వండి చేపల కూర తిన్నట్టు. నిజంగా టేస్ట్ అయితే అలాగే ఉంది. సో లాస్ట్కి ఈ ఆయిల్ అనేది పైకి తేలాక కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపి సర్వ్ చేసుకోవడమే, అంతే, చాలా సింపుల్. Thank you అండి, నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ thank you. And like, share, subscribe. ఉడికిందా లేదా ఇలా చూసుకోవచ్చు మనం గరిటెతోని. Thank you friends, thank you so much. Bye.